Hi friends, welcome back to our channel NS Sagubadi. మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. అలాగే మనము ఈ లాస్ట్ స్ప్రేయింగ్లో మిరపలో వచ్చేసి మనమైతే ఈ బేయర్ వాళ్ళది అలాంటోను, అలాగే దాంతోపాటు మనం ఈ సెకండ్ స్టెప్ గ్రోతింగ్ కోసం, అలాగే మంచి క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి పూత ఖాతా కోసం, అలాగే వచ్చిన పూత అనేది రాలకుండా మనమైతే ఈ బేయర్ వారి అలాంటోలో కాంబినేషన్గా ఈ vitro లైఫ్ సైన్సెస్ వాళ్ళది vasudha అనేది అయితే మనము యాడ్ చేసుకుని లాస్ట్ స్ప్రేయింగ్ అనేది చేసుకోవడం జరిగింది. సో ఈ vasudha అలాగే అలాంటో యొక్క మీకు ఈ రిజల్ట్ అనేది మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి మీరు మన తోటను అనేది ఏ విధంగా అంటే ఈ vasudha అనేది స్ప్రే చేశాక మనకు సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అనేది ఏ విధంగా వచ్చింది, అలాగే మనం మిరప తోటలో ఈ ఫ్లవరింగ్ అనేది ఏ విధంగా వచ్చేసి మనకు వచ్చిన ప్రతి ఫ్లవర్ అనేది కాయగా ఏ విధంగా మారిందో మీకైతే ఒకసారి మన ఈ వీడియోలో అనేది మీకు చూపించడం జరుగుతుంది. మీరైతే ఒకసారి మన తోటను గమనించవచ్చు, చూడవచ్చు. ఒకసారి మన తోట అనేది ప్రజెంట్గా ఇప్పుడైతే ఏ విధంగా ఉన్నదో. మనకు వచ్చిన ఈ vasudha అనేది స్ప్రే చేశాక మనకు ఫ్లవరింగ్ అనేది చాలా విపరీతంగా ఫ్లవరింగ్ అనేది రావడం జరిగింది. సో ఆ వచ్చిన ప్రతి ఒక్క ఫ్లవరింగ్ అనేది 99% మనకు కాయగా అనేది మారడం జరిగింది. సో మీరు ఒకసారి మన తోటను ఏ విధంగా ఉన్నదో మీరైతే గమనించవచ్చు మన వీడియోలో. చాలామంది ఈ గ్రోతింగ్ కోసం గ్రోత్ రావట్లేదు, అలాగే ఈ కాపు అనేది సెట్ కావట్లేదు అని చాలామంది రైతులు అయితే మనకు ఫోన్ చేయడం జరుగుతుంది. సో అలాంటి రైతులకు మనం సజెస్ట్ చేసేది ఏంటంటే ఈ vasudha అనేది, ఎందుకంటే మనకు చాలా తక్కువ ధరకే మనకు దీని యొక్క పనితనం అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ vasudha అనేది మనకు కేవలం 600 రూపాయలకే వస్తుంది కాబట్టి 600లోనే మనకు సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు ఈ వచ్చిన ప్రతి పూత అనేది కూడా క్రాప్ సెట్టింగ్ అయ్యి మనకు ప్రతి పూత రాలకుండా ఇది కాయగా మారడానికి చాలా ఎక్సలెంట్గా అనేది వర్క్ చేయడం జరుగుతుంది. మీరైతే గమనించవచ్చు ఒకసారి మన తోటలో క్రాప్ సెట్టింగ్ అనేది ఏ విధంగా జరిగిందో. ఇప్పటికీ కూడా ఫ్లవరింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా మనం ఈ vasudha అనేది స్ప్రే చేసి దాదాపు 10 నుంచి 12 రోజులు అవుతుంది. అయినా కానీ మనకు ఈ ఫ్లవరింగ్ అనేది ఇప్పటి వరకు ఇంకా వస్తూనే ఉంది ఫ్రెండ్స్, మీరు గమనించవచ్చు. ఈరోజు వచ్చేసి మన మిరపలో మనము స్ప్రే చేస్తున్నటువంటి మందులు అయితే మీకైతే ఇప్పుడు ఒకసారి చూపించడం జరుగుతుంది. అలాగే లాస్ట్ స్ప్రేయింగ్లో మనము ఈ బేర్ వాళ్ళది అలాంటో దాంతోపాటు vasudha అనేది స్ప్రే చేసింది మీకు స్క్రీన్ పైన అనేది మనం మన పాత వీడియో అనేది మీకు పెట్టడం జరుగుతుంది. అది కూడా ఒకసారి చూడని రైతులు చూడగలరు. ఈరోజు వచ్చేసి మనము ఈ godrej అగ్రోవెట్ వాళ్ళది gracia అనే ఇన్సెక్టిసైడ్ని తీసుకురావడం జరిగింది. సో మనకు ఒక 2 ఎకరాల తోట ఉందండి. సో 2 ఎకరాలకు తీసుకొచ్చి మనము 20 ట్యాంకులకు సంబంధించినటువంటి మందులు అనేది తేవడం జరిగింది. ఈ gracia అనేది ఈ 160 ml వచ్చేసి మనం ఒక ఎకరానికి డోస్గా స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ graciaలో మనకు ఈ కెమికల్ కంపోజిషన్ కనుక మనము చూసుకున్నట్లయితే మనకు ఈ ఫ్లూక్సామెటామైడ్ అనేది మనకు 10% W/W EC రూపంలో ఉంటుంది. అంటే ఈ ఫ్లూక్సామెటామైడ్ అనేది మనకు గ్రూప్ 30కి సంబంధించినటువంటి ఈ ఇన్సెక్టిసైడ్ అండి. సో ఈ gracia అనే ఇన్సెక్టిసైడ్ మనకు ముఖ్యంగా మిరపలో వస్తున్నటువంటి అన్ని రకాల నల్ల తామర, అలాగే ఈ రసం పీల్చే పురుగులైనటువంటి లద్దె పురుగులు, కాయతొలుచు పురుగులు, అలాగే మనకు ఈ పూతలో వస్తున్నటువంటి నల్ల తామర పురుగులు, అలాగే మనకు అన్ని రకాల నల్లి జాతులను ఈ gracia అనేది మనకు చాలా సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. సో ఒక ఎకరానికి దీని యొక్క డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే 160 ml వచ్చేసి మనం ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఒక ఎకరానికి అంటే 160 ml యొక్క కాస్ట్ వచ్చేసి మనకు 1800 నుంచి 1900 రూపాయల వరకు అయితే ఉండడం జరుగుతుంది. అలాగే ఈ graciaలో మనము ఈరోజు కాంబినేషన్గా వచ్చేసి ఈ కోటేవా వాళ్ళది cropmax అనేది తీసుకురావడం జరిగింది. సో ఈ 500 ml వచ్చేసి మనకు 20 ట్యాంకులకు వస్తుందండి. సో ఈ 500 యొక్క cropmax యొక్క ధర వచ్చేసి మనకు 800 వరకు పడుతుంది. ఇది మనకు మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల న్యూట్రియంట్స్ని మనకు మొక్కకు అందించడం వలన మనకు వస్తున్నటువంటి ప్రతి పూత అనేది కూడా కాయగా మారి ఆ కాయ కూడా చాలా షైనింగ్గా రావడానికి, అలాగే కాయ యొక్క సైజు పెరగడానికి ఈ cropmax అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ 500 ml cropmax అనేది వచ్చేసి మనకు 800 రూపాయలు పడుతుంది. అలాగే 20 ట్యాంకులు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవే ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు మన మిరప తోటకు వచ్చేసి మనము ఇప్పుడే స్ప్రేయింగ్ అనేది చేయడం జరిగింది. సో ఈ స్ప్రే చేసినటువంటి క్లిప్ కూడా మీకు వీడియోలో పెట్టడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఎవరికైనా ఈ vasudha అనే ప్రోడక్ట్ అనేది కావలసిన వారు మీకు స్క్రీన్ పైన నెంబర్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి బస్ స్టాండ్కి అయితే మనము మీ అడ్రస్కే ఆర్టీసీ కార్గో సర్వీస్ ద్వారా మనమైతే మీ దగ్గర ఉన్నటువంటి బస్ స్టాండ్కి మనం పంపించడం జరుగుతుంది. సో ఈ మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయగలరని నా యొక్క మనవి.